నమస్కారం అండి అందరికీ. ఇది మా ఇల్లు. మాది నిజామాబాద్ జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో ఉండే పొలాలు, మా ఇంట్లో ఉండే మొక్కలు ఎంతో హ్యాపీగా అందంగా అనిపిస్తాయి. మా అమ్మ చెట్లని ఎంత బాగా పెంచుతుందంటే, సో మా ఇంట్లో లేని మొక్క లేదు, ఎన్ని అందమైన పూలు. సో అది చూస్తుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వెళ్ళేది అప్పుడప్పుడైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నతనంలో ఉన్నవన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు కూడా నిమ్మకాయలు చాలా, ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. సిటీలో మనం అసలు ఎంత కష్టపడుతుంటామో నిమ్మకాయలకి, అలాంటిది ఎన్నో పడిపోయి అలా ఉన్నాయి. సో అంటే ఊర్లలో అంత యూజ్ చేయరు కాబట్టి ఎంత హ్యాపీగా ఉంటుంది ఊర్లో. కానీ మనం వెళ్ళి అక్కడ ఉండలేం కదా. కానీ అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అమ్మ ఇన్స్పిరేషన్ తోటి నేను కూడా ఏదో మా ఇంట్లో చిన్న చిన్న కొన్ని కొన్ని చెట్లను పెంచాను.